టేస్టీగా హెల్దీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసేసుకుందామా?
మేఘమల్లె సాగి వచ్చి దాహమేదో పెంచుతావు, నీరు గుండెలోన దాచి ఎరిసి మాయమవుతావు.
ఎంతసేపు స్వీట్ షాప్లో తెచ్చుకొని తినడమేనా? మనం కూడా చేసేద్దాం, వచ్చేయండి మరి. కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, కిస్మిస్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఎండు కొబ్బరి తురుము, నువ్వులు ఇవన్నిటిని కూడా మంచిగా వేయించుకోవాలి.
కలవేనా కన్నీరేనా, తేనెటీగలాగా కుట్టి తీపి మంట రేపుతావు, పువ్వులాంటి గుండెలోన రాళ్ళమల్లె దాగుతావు.
అన్నట్టు మర్చిపోయిన ఇవే వేయాలని రూల్ లేదు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఈ లోపల అర కేజీ దాకా ఖర్జూరాన్ని గింజలు తీసి మిక్సీలో కచ్చపచ్చ పట్టేసేసి వీటిని కూడా దాంట్లో వేసి మంచిగా కలపండి.
నేనేనా నీలోపేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, ఆనందమేనా,
ఇలా కలుపుతూ ఉంటే కాస్త ఖర్జూరం మెత్తపడుతుంది. స్టవ్ ఆపేసి కాస్త చల్లారాక పైన యాలకుల పొడి వేసి మీకు నచ్చితే కసిని గసగసాలు కూడా జల్లుకొని మొత్తం కలిపి ఇలా ఉండలు చుట్టేసుకుంటే సరి, మన డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. చూసారా ఎంత ఈజీగా చేసుకున్నామో? ఈ విషయం తెలియక స్వీట్ షాప్లో క్యూలో నించోబడి మరి డ్రై ఫ్రూట్స్ లడ్డు తెచ్చి ఇంట్లో వాళ్ళకి ఇస్తాం, హెల్దీ కదా అని.